TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers 25 years anniversary, silver jubilee, silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% డిస్కౌంట్.
ఏపీలోని ప్రముఖ దినపత్రిక ప్రజాకాంక్ష నూతన సంవత్సరం పురస్కరించుకుని రూపొందించిన క్యాలెండర్ను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో శనివారం ఘనంగా ఆవిష్కరించారు. పట్టణంలోని ప్రజాకాంక్ష దినపత్రిక జిల్లా కార్యాలయం నందు పత్రిక స్టేట్ బ్యూరో చీఫ్ జనిపిరెడ్డి సురేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. The association chamber of commerce అధ్యక్షులు Kalavakolanu Tataji, Amalapuram chamber of commerce అధ్యక్షులు బాణు సత్యవర ప్రసాద్లు సంయుక్తంగా క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తున్న పత్రిక ప్రజాకాంక్ష అని కొనియాడారు. భవిష్యత్తులో మరింత అభివృద్ధి దిశగా పత్రిక పయనం కొనసాగాలని ఆకాంక్షించారు. క్యాలెండర్ను ఆకర్షణీయంగా రూపొందించిన state bureau chief Janipireddy Suresh, chief editor Polathota కృష్ణలను ఈ సందర్భంగా అభినందించారు. క్యాలెండర్ రూపకల్పనకు ప్రకటనలు అందించి సహకరించిన ప్రకటనదారులకు వర్కింగ్ ఎడిటర్ జనిపిరెడ్డి సురేష్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకులు కంచిపల్లి అబ్బులు, వీర మహిళ Tikka Saraswathi, Enduri eye and blood bank chairman Enduri Nagababu, electrical AE Pantala Naresh, ప్రముఖ న్యాయవాది మాకిరెడ్డి ఆదినారాయణరావు, కాంట్రాక్టర్స్ అల్లాడ వెంకటరమణ, పడాల వెంకటేశ్వరరావు, గిడుగు సత్యబాబు, ఉప్పలగుప్తం ఉప సర్పంచ్ మోకా శ్రీనివాసరావు, వైసీపీ జిల్లా IT విభాగం అధ్యక్షుడు Toram Gautam Raja, Raviraja labs and pharma యజమాని కలవకొలను చిన్న, ప్రజాకాంక్ష జిల్లా రిపోర్టర్ గోపిశెట్టి రామచంద్రుడు, సీనియర్ పాత్రికేయులు ఆకుల రవితేజ, మాజీ కౌన్సిలర్ చిక్కాల ముద్దుబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రజాకాంక్ష మా అందరి ఆకాంక్ష. ఈ పత్రిక నూతన సంవత్సరం సందర్భంగా నూతన సంవత్సరం క్యాలెండరీని ఆవిష్కరణ సందర్భంగా ఈరోజు అమలాపురంలో మా మిత్రుడు ప్రజాకాంక్ష జర్నలిస్టు జనపరెడ్డి సురేష్ గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ నూతన క్యాలెండరీని ఆవిష్కరించడం జరిగింది. ఆ కార్యక్రమంలో మా మిత్రులందరినీ కూడా, వ్యాపార సంఘ వాళ్ళని, రాజకీయ నాయకుల్ని అందరినీ కూడా మరి ఒకటి చేసి ఇక్కడ ఈ ఆవిష్కరణలో మమ్మల్ని కూడా భాగం చేసినందుకు మా మిత్రుడికి ఈ సందర్భంగా నూతన సంవత్సరం శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పత్రిక దినదిన అభివృద్ధి చెందాలని, దానికి మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తున్నాను.
ప్రజాకాంక్ష క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ పిలిచిన జనపరెడ్డి సురేష్ గారికి, మా వ్యాపార మిత్రులకు మన గారికి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రజాకాంక్ష పత్రిక ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ మరిన్ని విజయాలు సాధించాలని, పత్రిక దినదినాభివృద్ధి చెంది మంచి న్యూస్ అవ్వాలని నేను మనసారా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన సురేష్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you.
Amalapuram Chandana Brothers 25 years anniversary, silver jubilee, silver celebrations December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% discount, 1+1, 1+2 ఆఫర్లు. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై 5 గ్రాముల వెండి ఉచితం. సర్వమంగళ పట్టు శారీస్ 3,199 రూపాయలు 1+1, 3,999 రూపాయలు 1+1, 4,399 1+1, 5,999 1+1, 6,399 1+1 ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ 399 రూపాయలు 1+1 offer. Designer crepe saris 399 1+1. Weaving fancy saris 1,399 1+1. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ 3 పీసెస్ 999 రూపాయలు, 2 pieces palazzo sets 2 pieces 999. Branded legging 5 pieces 499. Crop top churidars pi up to 50% discount. Men's wear లో జీన్స్ 899 1+1, 999 1+1. Men's.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.